హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు ఏం చేస్తుర్రు? పట్టవాటీలి ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కాలే మాకైతే. ఇంకా అయితే చింతపండు కొట్టడం అయితే మొదలు పెట్టినాం. అమ్మ అయితే నాకు చింతపండు కొట్టిస్తుంది. నేనైతే ఈ గింజలు అన్నీ తీస్తాను ఫ్రెండ్స్. ఇట్లుంటుంది ఎండాకాలం వచ్చిందంటే కారం, చింతపండు, పప్పు ఇవన్నీ పల్లెటూర్లలో చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు సిటీలో కూడా చేసుకుంటారు, ఎందుకంటే రెడీమేడ్ అన్నీ దొరుకుతాయి. కానీ ఇట్లా చేసుకొని నిల్వ ఉంచుకోవడం వల్ల కొంచెం బరకత్ ఉంటుంది అంటారు బహుశా. అంతేనా అమ్మ? అంతేనట. అమ్మ చూడండి, ఇంత ఏజ్కి వచ్చినా కూడా పని చేస్తుంది. ఈ ఆంటీ వాళ్ళ అత్తమ్మ చాలా బాగుంటారు. అత్త కోడళ్ళు అయితే నిజంగా వీళ్ళని చూసాక అనిపిస్తుంది. ఈ అమ్మ అయితే కోడలకు బాగా సపోర్ట్ చేస్తుంది, పని చేస్తుంది. ఇంకా అయితే బాగా అనిపించింది. ఫస్ట్ అయితే నాకే కొట్టిస్తుంది చింతపండు. ఇంకా నాది అయిపోయినాక ఇదంతా నాది, ఇది మాత్రం వాళ్ళది ఫ్రెండ్స్. ఇది కొట్టరాక కూడా నేను ఉండాలి, ఎందుకంటే నేను చేయించుకొని వెళ్ళిపోకూడదు కదా. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ పెళ్లి చేసుకుంటే. అందుకే పెళ్లి చేసుకోవద్దు, తప్ప ఈ తిప్పలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మళ్ళా.